ఆహ్, ఇప్పుడున్న ఈ మానసిక సమస్యలు ఏవైతే ఉన్నాయో, సో అది ఉద్యోగ ప్రభావం కావచ్చు, లైఫ్ స్టైల్ కావచ్చు, ఇవి ఎంతవరకు ప్రభావం చూపుతాయి sir?
You are absolute right. ఖచ్చితంగా మానసిక సమస్యలు, ఇప్పుడు వచ్చే మానసిక సమస్యల్లో మెజారిటీ సమస్యలు లైఫ్ స్టైల్ ప్రాబ్లమ్స్. ఎందుకంటే జీవితానికి మనిషికి ఒక మనిషి శరీరానికి ఇది బయలాజికల్గా ఒక ఒక పద్ధతి అంటూ ఉంటుంది. టైంకి తినాలి, తగినంత వ్యాయామం చేయాలి, రైట్, తగినంత నిద్రపోవాలి. ఇలా ఉంటే ఈక్విలిబ్రియం అనేది మెయింటైన్ అవుతుంది మెయింటైన్ అవుతుంది, రైట్. ఇప్పుడేమైపోయింది, లైఫ్ స్టైల్ అనేది మారిపోయింది. ఇంతకుముందు ఫైవ్ ఓ క్లాక్ నిద్రలేచేవాళ్ళు, అన్ని పనులు చేసుకొని మళ్ళీ రైట్ నైన్కి అంతా నిద్రపోయేవాళ్ళు, రైట్. ఇప్పుడు లైఫ్ స్టైల్ మారిపోయింది. అలాగా ఇప్పుడు అర్ధరాత్రి రెండు గంటల వరకు తింటున్నారు, తాగుతున్నారు, ఎగురుతున్నారు, ఇవన్నీ చేస్తూ ఉన్నారు. లేచేసరికి
ట్వెల్వ్ వన్
ట్వెల్వ్ వన్ టూ అవుతుంది. సో నీకు బయలాజికల్ క్లాక్ దెబ్బతింటాయి, సర్కా సర్కాడియన్ రిథమ్స్ అనేవి లోపల ఉండే అవి దెబ్బతింటాయి. దానివల్ల త్వరగా డయాబెటీస్ లాంటి వ్యాధులు వచ్చే అవకాశం ఉంది ఒకటి. దాంతోపాటు లైఫ్ స్టైల్ లైఫ్ స్టైల్ అంటే ఏంటి, ఎలా ఉండాలి, ఏం తినాలి, ఓకే, ఏం తాగాలి, ఎలా నడ బతకాలి, ఇదే కదా. ఒకప్పుడు సో ఇంట్లో తిండి తింటే మంచిది, ఇంట్లో గతి లేనివాడు మాత్రమే హోటల్లో తింటాడు. మేము చిన్నప్పుడు అదే అనుకునేవాళ్ళు. ఇప్పుడు ఎవరన్నా హోటల్ తింటుంటే ఇంట్లో వాడికి చేసి పెట్టేవాడు గతి లేదురా, అందుకనే హోటల్కి వచ్చి తింటాడు అనేవాళ్ళు, రైట్. ఇప్పుడు
ఇంట్లో ఉన్నా సరే అది నచ్చట్లేదు.
ఇప్పుడు ఎవరైతే హోటల్కి వెళ్ళి తినగలుగుతారో వాళ్ళు గొప్పవాళ్ళ కింద లెక్క,
అవును,
గొప్పవాళ్ళ కింద లెక్క కదా. సో అంటే మేము you know మేము ఎవ్రీ వీకెండ్ మేము హోటల్కి వెళ్తామబ్బా అని చెప్పుకోవడం, అది ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీ చెప్పుకునే మాటలు.
గొప్ప
Hey every weekend we go we hit the pub man, అది కొంచెం
high class.
every weekend we go outing man, అది ఇంకొంచెం హైఫై వాళ్ళు. సో అంటే జీవితం అంటే ఎంజాయ్ చేయటం అంటే తినడము, తాగడము, ఎగరడం మాత్రమే ఎంజాయ్మెంట్ అనుకునే లైఫ్ స్టైల్ ఈరోజు ఉంది. దానివల్లనే ఈరోజు రకరకాల మానసిక సమస్యలు కూడా పెరిగాయి. ఎందుకు అంటే ఇంకో కారణం ఏంటంటే లైఫ్ స్టైల్ అంటే ఏంటి, ఎలా గడుపుతాం జీవితాన్ని కూడా. ఒకప్పుడు మనకు ఫ్యామిలీ రిలేషన్స్ ఎక్కువగా బలంగా ఉండేవి, అలాగే రిలేషన్షిప్స్ కూడా మిగతా కుటుంబంతో కానీ ఎక్స్టెండెడ్ ఫ్యామిలీతో కానీ బలమైన సంబంధాలు ఉండేవి. ఈరోజు ఒకే కుటుంబంలో ఉన్న భార్యాభర్తల మధ్య కానీ, కొడుకు తండ్రి కొడుకుల మధ్య కానీ, తల్లి కూతుల మధ్య కానీ రిలేషన్షిప్ కరెక్ట్గా ఉండట్లా. ఇండివిజువలైజేషన్ పెరిగిపోయింది ఇండివిజువలైజేషన్ పెరిగిపోయింది. ఒకప్పుడు అంతా ఒకే కుటుంబం ఉంటే ఇప్పుడు ఎవరి జీవితం వాళ్ళదే, ఓకే, అందరూ ఒక రూఫ్ కింద ఉంటున్నారు, ఎవరి జీవితం వాళ్ళు గడిపేస్తున్నారు. ఆటోమేటిక్గా ఏమవుతుంది, నీకు సమస్య వచ్చినప్పుడు చెప్పుకోవడానికి మనిషి ఉండరు.
సమస్య వచ్చినప్పుడు చెప్పడానికి మనిషి ఉండరు. సో ఎప్పుడైతే మనిషి లేరో ఒత్తిడి పెరుగుతుంది. ఒత్తిడి పెరిగితే ఆటోమేటిక్గా మిగతా సమస్యలన్నీ ఫ్లేర్ అప్ అవుతాయి. అలాగా మానసిక సమస్యలు పెరగడానికి ఖచ్చితంగా లైఫ్ స్టైల్ ఒక కారణం, ప్రధానమైన కారణం.